కిష్కింధాకాండము పదియవ సర్గము. తిరిగి దుర్మార్గమైన ఆగ్రహంతో మండిపడుచున్న వానరరాజుకు మంచి మాటలతో మనవి చేసి తిని. భక్తితో అతని పాదములపై కర్రవలే పడి తిని. మహాపరాక్రమశాలి, మా అదృష్టముచే విరోధి అయిన మాయావిని చంపి వచ్చితివా? దిక్కులేని వారికిల్ల దిక్కుగా నీవే ఈ అనాథనకు కూడా నెప్పుడునూ దిక్కుసుమా. బహుశలాకలు కలిగి చంద్రుని వలె తెల్లగా ప్రకాశించుచున్న గొడుగును నే పట్టెదను. నీవు రాజ్యమును తీసుకొనుము. ఓ నిర్మలమైన మనస్సు గలవాడా, ఓ రాజా, యొక్క ఏడాది నేను బిలద్వారము నందార్తితో నుండి తిని. అంతా నెత్రులు కాలువలై అంతకంతకు అధికమై పారసాగెను. ఆ రాక్షసుల గోల వినవచ్చను గాని నీ మాటలు రవంతయును వినలేకుంటిని. దుఃఖసముద్రంలో పడి కొట్టుకొనుచుంటిని. కొండనొక దానిని తీసుకుని వచ్చి గుహద్వారం నందు పడవైచి దుఃఖముచే తపించి తపించి మనసు కలవరపడుచుండగా కలత చెంది అందు నిలవలేక పురమునకు వచ్చి తిని. పురుషశ్రేష్ఠ, ఇది నిజము. దుఃఖము ముఖమునందు కనిపించుచుండగా వచ్చిన నన్ను జూచి మంత్రులు బలదోయని నేను వారించినను వినక రాజ్యమున నన్నుంచిరి. దేవా, నన్ను దయతో చూడుము అన్నా, నీవు రాజువగుము. పూర్వం వలనే నేను యువరాజునయ్యదను. ఏ రాజును లేకున్నచో రాజ్యం అరాచకమగునని మంత్రి సత్తములు ఆలోచన చేసి నన్నిట్లు నియోగించిరి. నేనీ రాజత్వమును కోరలేదు, ఇది నిజము. తిరిగి రాజ్యమును తీసుకొనుము, నన్ను క్షమింపుము అన్నా, నేను నీ తమ్ముడను. నీ ఎడల ద్రోహమేదియును తలపబోను, నన్ను మన్నించదగును. నీ పాదముల మీద పడెదను, చేతులు జోడించెదను అని నేను పలకగా ఆ వాలి కొంచెమైనను కన్నులెర్ర చేయుటను వీడడు, ధిక్కారమును మానడు. రామా, అతడు తరువాత నన్ను ఎన్నెన్నో మాటలనెను. ప్రజలను మంత్రులను పిలిచి సభ చేసి నన్ను చూపించి వారలతో నిట్లనెను. ఒక అర్ధరాత్రి ఒక రాక్షసుడు యుద్ధమును చేయగోరిన వాడై వికృతముగా నన్ను పిలవగా వేగంగా నేనింట్లో వీడి వెళ్ళగా ఈ పాపపు తలుపు గలవాడు నా వెనకనే వచ్చుట మీరెరుగుదురు కదా. మా ఇద్దరినీ చూచి ఆ మాయావి భయము చెందెను. వాడు పారిపోవుచుండగా వానిని విడువక వాని వెనుకనే నేను వెళ్ళి తిని. ఈ పాపశీలుడు కూడా నా వెంట వచ్చెను సుమా. ఆ విధముగా పరువెత్తిపోయి అడవిలో మధ్యలో భూమి అందలి బిలములోని కా బలవంతుడు ప్రవేశించెను. నేనును మనస్సునందలి పగను వీడక వాని వెంటనే వెళ్ళదలిచి ఈ దుష్టునితో నేను రాక్షసుని చంపి వచ్చుదాకా నీవిచ్చటనే ఉండుము, నేను శత్రువుని చంపకుండా మన పట్టణమును ప్రవేశింపను అని చెప్పి బిలద్వారమునందు ఇతనిని నిలిపి ఆలసింపగా నేనును వేగవేగముగా బిలము ప్రవేశించి దుష్టుడైన రాక్షసుని కొరకు చాలా వెతికి తిని. ఒక ఏడాది గడిచెను. అంతట వాడు నాకు కనిపించెను. యుద్ధమునందు వానిని పరాక్రమం గల వాని బంధువులతో కూడా ఓడించి చంపివేసి తిరిగి పట్టణమునకు రాబోగా బిలద్వారము పర్వతముచే మూయబడి ఉండుటచే దారి తెలుసుకొనలేనైతిని. పెద్దగా సుగ్రీవా సుగ్రీవాయని అరవగా అరవగా ఓయని ఒక్కడైనను పలకడయ్యను. ఈ విధముగా అదలుచు బిలముఖముననున్న గుట్టను పదఘాతముచే గూల్చి నేనెట్లో బయటకు వచ్చి తిని.
ఐశ్వర్యమునకై ఇతనెటువంటి పాపమును తలపెట్టెనో తెలుసుకుంటిరి గదా. అన్నగదాయని అయినా తలంపక ఈ నీచుడు ఎంత చేయదలంచెను, వీడు మన్నించుటకు తగినవాడా అని నన్ను కట్టుబట్టలతో నగరం నుండి వెడలగొట్టెను. నా భార్యను చేపట్టెను. నేను ప్రాణభయంచే అనేక దేశములు తిరిగి ఎట్లెట్లో చివరికి పర్వతము అతడు ప్రవేశింపరాని దగుటచే దీనిని నివాసముగా చేసుకుంటిని. ఏ విధమైన అపరాధము చేయకనే విపరీతమైన కష్టములను పొందుచుంటిని చూచితివా. సర్వభూతములను రక్షించువాడా, దయతో ఈ దీనుని రక్షించి గొప్ప కీర్తిని పొందుము అని చెప్పగా విని రామచంద్రుడు, మిత్రమా, చింతను విడువుము. పదునైన నా బాణములచే నీ పగను తీర్చెదను. ఎంతవరకు ఆ పాపాత్ముడు నా కనులకు కనిపించకుండునో అంతవరకు పరభార్యాసక్తుడై మూఢుడై సుఖించునుగాక. నా దుఃఖము వంటిదే గదా నీ దుఃఖము అని నాకు బాగుగా తెలియును. నీ విచారమును నేను తొలగించెదను. వానర రాజా, సంతోషమును చెందియుండుమనగా. కిష్కింధాకాండము పదియవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.